ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ మూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ జనవరి మూడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రోజున ఉద్యోగస్తులకి చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఆ ఉద్యోగాల్లో మీరు మంచి ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం కూడా మంచి అభివృద్ధికరంగా సాగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా లాభాలు మీకు వరిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. వాళ్ళు చేస్తున్న పనికి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళకి వాళ్ళ యొక్క ఉద్యోగ ప్రాంతాల్లో కానీ సమాజంలో కానీ వాళ్ళ పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సంపూర్ణంగా విజయం సాధిస్తారు. మీ శత్రువుల్ని మీ పాదాక్రాంతం చేసుకుంటారన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే శత్రువుల నుంచి వచ్చే ఏదైనా భయం కానీ, ఏదైనా అపనిందలు కానీ, ఇతరత్ర అవమానాలు కానీ వాటి నుంచి మీకు కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ సమస్యలన్నీ కూడా ఈ రోజున తగ్గుముఖం పడతాయి. సమస్యల తీవ్రత తగ్గుతుంది. అలాగే ఆరోగ్య పరిస్థితులు కూడా మీకు కొంచెం చాలా వరకు మీకు కొంచెం మానసికమైన ప్రశాంతతని ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున భూములను కొనటం కానీ, స్థిరాస్తులను కొనటం కానీ, వాహనాలను కొనటం కానీ చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున చాలా విలాసవంతంగా గడప కూడా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీలు అయితే ఈ ఆభరణాలు కానీ, ఇతరత్ర బంగారం కానీ, ఆభరణాలు కానీ కొనడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళు చదివిన చదువుకు మంచి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. మంచి వాళ్ళకి బాగా ఏకాగ్రత కుదురుతుంది. ఏకాగ్రత కుదరటం వల్ల వాళ్ళు చదివిన చదువుకి తగిన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. చ ఏకాగ్రత అంతా కూడా చదువు మీద దృష్టి పెట్టడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ విద్యలో అనుకూలమైన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పనులు చేసినా చాలా ధైర్యంగా చేస్తారు, సాహసోపేతంగా చేస్తారు. అలాగే ఆత్మవిశ్వాసంతో చేస్తారు. దానివల్ల ఏంటంటే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేపట్టే పనులన్నీ కూడా మీకు విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగులకి తోటి ఉద్యోగులు, అలాగే స్నేహితులు, బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారు. ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలకు కూడా బాగా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఫీల్ అవుతారు. మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఎంతో కొంత విజయాన్ని మీకు సంపాదించి పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకి ఈ రోజున చదువు మీద దృష్టి బాగా కలుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది. దాంతో విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలు కూడా స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలు కూడా వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేసే ప్రతి పని కూడా ఖచ్చితంగా మీకు సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.